పండగ సందర్భంగా సంబరం చేసుకునేది, ఏం కొట్లాట కాదు, ఇంకో దానికి కాదు. బాగా మర్యాదగా, మడసంగా ఎవరో ఒకరు గెలుస్తారు పోటీ అయిన తర్వాత. పోటీ ఆనందకరంగా ఉండాల. అనవసరంగా కొట్లాట, కాలు తొక్కుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తే రేపటి నుండి ఉంటుంది, పొద్దున్న నుండి పోలీస్ స్టేషన్ తిరగాల్సి వస్తుంది చూడు. జాగ్రత్త, మర్యాదగా మడసంగా రండి.
రెడీ రా, మూవ్ అప్. రెడీ. ఓకే. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. ఖాళీ. నిదానం, నిదానం, నిదానం. ఇంతే ఉండు. ఓకే, సూపర్. ఇలా నీట్గా వెళ్ళిపోవాలి వీడియో ఎప్పుడు. వెళ్ళు, వెళ్ళు, ముందుకెళ్ళు, వెళ్ళు, నిదానంగా వెళ్ళు. ఇంత వెళ్తుండు. Okay, super. వెళ్ళరా. సూపర్. ఇలా నీట్గా సాగితే ఎవరి శక్తి ఎంత ఉందో అనేది చాలా క్లియర్గా మనకి వీడియోలోనైతే దొరుకుతుంది అనమాట. సో నిన్న అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి అలా అలా గడిచిపోయింది. ఈరోజు మాత్రం అలా జరగదు, జరగకూడదని కోరుకుంటున్నాం. ఏ బాయ్, సైడ్కి వెళ్ళిపో. సో చాలా దూరం కాబట్టి నిదానంగా ఎవరైతే రన్నింగ్ స్టార్ట్ చేస్తారో వాళ్ళు మెల్లమెల్లగా ముందుకి వచ్చేస్తారు. సో మొదటి రన్నింగ్ చాలా ఫాస్ట్గా అందుకున్నారు వాళ్ళు నెమ్మదిగా తన శక్తిని కోల్పోతారు అనమాట. ఎందుకంటే స్టార్ట్ అయిన వెంటనే తనలో ఉండే శక్తిని అంతా ఉపయోగించుకోకూడదు. సో అందుకోసం ఏమంటున్నానంటే దూరంగా ఉండే ఆ బాజీ అయితే చాలా నెమ్మదిగానే స్టార్ట్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. సో ఒకేసారి మనం చూపించామంటే నిదానం కష్టమవుతుంది అనమాట. సో వీళ్ళైతే ఒక పద్ధతిలో వస్తున్నారు. నిదానం, నిదానం. ఇంతే. సో ఒకరినొకరు, ఒకరు ఒకరెనక ఒకరు నెమ్మదిగా ముందుకి వస్తూ ఉన్నారు. ఊరు వచ్చేలోపు ఎవరు ఎవరు ఏ స్థానంలో ఉంటారో ఎవ్వరు ఊహించలేరు. ఎందుకంటే ఎవరు ఏ విధంగా అయితే పన్నాగం అంటే టైం టేబుల్, ఓకే, వాళ్ళు ఏ విధంగా అయితే టైం టేబుల్ వేసుకున్నారో, ఎక్కడి నుంచి మనం ముందుకెళ్ళాలి అనే ఒక time table, perfect time table వేసుకున్నారో వాళ్ళు మాత్రమే విజయాన్ని సాధించగలుగుతారు అన్నమాట. ఎవరైతే టైం టేబుల్ వేసుకున్నారో దాని ప్రకారమే ముందుకు సాగాలి. ఊరికనే ముందుకు సాగితే కూడా మనం ఏం చేయలేము. శక్తి సామర్థ్యాలను మన కంట్రోల్లో మనమే ఉంచుకోవాలి.
ఎనీవే నిదానం. మొత్తానికైతే ఇద్దరు చాలా ముందే ఉన్నారు. సో చాలా సింపుల్గా వస్తున్నారు. పద పద, ఇంకా అక్కడ వస్తున్నారు. అంతే అంతే అంతే. సో సూపర్, ఇలా ఉండాలి రన్నింగ్. ఎందుకంటే వెనకాల ఉండే వ్యక్తులు కూడా వాళ్ళలో శక్తి ఉంటే ముందుకు సాగే అవకాశం ఉంటుంది. సో మొత్తం బండ్లు అడ్డం ఉంటే ఎవరు రాలేరు. సో ఈ విధంగా నెమ్మదిగా ఒకరినొకరు వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ వస్తుంటారు అనమాట ఇలా ఉంటే. సో thank God, పోలీసులు సార్ వాళ్ళు అయితే ఇద్దరు చాలా బాగా కంట్రోల్ చేశారు, బండ్లు ఏవి రాకుండా వస్తున్నారు. రావాలి, ఊరు ఇంకా చాలా దూరమే ఉంది. సో ఇదే వేగాన్ని వీళ్ళు ఇలా కంటిన్యూ చేస్తే ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటారు. సూపర్, చాలా బాగా వస్తున్నారు. రాని రాని. సో వీళ్ళిద్దరూ ఒకరినొకరు, ఒకరు ముందు అవుతున్నారు, ఒకరు వెనకలు అవుతున్నారు, ఒకరు ముందు అవుతున్నారు, ఒకరు వెనకలు అవుతున్నారు. స్థానాలు మారుతూ ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే చెప్పాను కదా, ఎక్కడ ఎప్పుడు ఎలా ముందుకెళ్ళాలో వాళ్ళు ఖచ్చితంగా అనుకునే ఉంటారు. ఎందుకంటే ముందు నుంచే ప్రాక్టీస్ చేసింటారు కాబట్టి వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు ఎప్పుడు ముందుకెళ్ళాలో వాళ్ళకి తెలుసు.
నిదానం అట్లనే బుడ్డ.
తెలుసు. సో వీళ్ళిద్దరు అయితే చాలా ముందు ఉన్నారు. వాళ్ళిద్దరు వెనకాల ఇంకా ఇద్దరు ఉన్నారు. తర్వాత ఒక బ్యాచ్ ఉంది అక్కడ. సో వెళ్తూ ఉంది, వెళ్ళను నేను. వెరీ గుడ్, సూపర్గా సాగుతుంది. ఏ బ్రదర్ అడ్డం రావద్దాడు, వెనకాల వస్తున్నారు. ఏ మీరు సైడ్ వెళ్ళిపోండి, అటు రావద్దు మధ్యలో వెనకాల. ఏ ఏ ముఖం కట్టద్దు, ఎక్కడ చూస్తున్నావు? సపోర్ట్ చేయి, బయటికి వెళ్ళు. కావాలంటే వాటర్ ప్యాకెట్. ఏ బ్రదర్ నువ్వు వెనకాల ఉన్నా అట్లా రాకూడదు. ఆడు ఇంతసేపు బాగా సాగుతుంది రన్నింగ్, మధ్యలో ఎంటర్ అవుతుంది. అటు సైడ్ వెళ్ళుకో, పరిగెత్తు. తప్పు చేయరాదు ఎప్పుడు, అందరికీ సపోర్ట్ ఉండాలి.
సాగనం పోయినా బుడ్డ అట్లా కొట్టాలే బుడ్డ.
అదే వేగాన్ని పుంజుకుంటే నువ్వు ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటావు. సో నువ్వు ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
అట్లా కొద్ది ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి అట్లా పెంచు.
అబ్బాయినే చేయాలి మనం, వెనకాల ఉండే వాళ్ళని కాదు, ముందుండే వ్యక్తినే చూసుకోవాలి మనం. ఓకే, ఇలాగే సాగుతూ వచ్చేసావంటే నువ్వే ఖచ్చితంగా ముందుకు రాగలవు. సో చూసుకో.
వెనక్కు చూడొద్దా నేను, వెనక్కు చూడొద్దు.
ఓకే, అదే వేగాన్ని పుంజుకున్నావంటే నీ వేగాన్ని ఖచ్చితంగా నువ్వైతే ముందుకే వెళ్తావు.
వెనక్కు చూసేది ఒకటి నీది నువ్వు సాగి.
అబ్బా ముందు వా నువ్వు, నాకు వీడియో తీసుకునే మనిషిని. ఎంత
కొట్టు
ఏ ఏ అట్లే అట్లా కొట్టద్దు, వాటర్ కొట్టద్దు. ఏ వాటర్ కొట్టద్దండి. ఏ ఆ మనిషి వైట్ షర్ట్, ఏ వాటర్ కొట్టద్దంటే. ఏ వాడెవడు? అంకుల్ వాటర్ కొట్టకండి రా బాబు, ఆ అబ్బాయికి ఇవ్వండి కావాలంటే. Okay super, very good. మొత్తానికైతే ఊరు దగ్గరికి అయితే వచ్చేసారు. అక్కడ తోసుకుంటూ వస్తున్నారు. వీడియోలో కనిపించకపోవచ్చు, ఎవడో పట్టుకొని వస్తున్నాడు, అది తప్పు. ఆడు చూడమని చెప్పండి వెనకాల ఉండే వాళ్ళు. ఆడు చూడండి, వెనకాల ఎవరో బ్లాక్ షర్ట్ అబ్బాయి దొబ్బుకొని వస్తున్నాడు. అది పద్ధతి కాదు, మంచిగా రావాలి అందరూ. ఏ చేతులకి ముఖం కొట్టద్దు, ఏ ఏ ముఖం కొట్టద్దు. ఏ ఏ శాబాష్, వెరీ గుడ్. మొత్తానికైతే పోటా పోటీగా వచ్చేసారు, పోటా పోటీగా వచ్చేసారు. ఏ మీరు సైడ్ వెళ్ళిపోండి, సైడ్ వెళ్ళిపోండి, సైడ్ వెళ్ళిపోండి. బాగా వచ్చి వాళ్ళు బాగా వస్తున్నారు, మీ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది, సైడ్ వెళ్ళిపోండి. వాళ్ళు కరెక్ట్ గానే వచ్చారు, మధ్యలో మీ డిస్టర్బెన్స్ చేయకండి ప్లీజ్. రన్నర్, ఏ రన్నర్ కైనా మనం సపోర్టే ఇవ్వాలి. ఏ పడే కట్టిరుగా. ఓకే రండి, ఎవరు వచ్చినా మనోళ్ళే. సో సూపర్ గా వస్తున్నారు, వెరీ గుడ్ మొత్తానికి. ఓకే సూపర్, మొత్తానికైతే అదే వేగాన్ని పుంజుకున్నారంటే చాకచక్యంగా ముందుకు వస్తారు. ఇది సో బండ్లు ఇక్కడ డిస్టర్బెన్స్ గా ఉంది, డిస్టర్బెన్స్ గా ఉంది. ఏ బండి సూపర్ మొత్తానికైతే. ఏ వాడు ఎవడాడు? సూపర్, చాలా మంచిగా, చాలా చాకచక్యంగా సూపర్. ఇప్పుడు సూపర్ మొత్తానికైతే క్రాస్ లో ముందుకు రావడంలో ఈ మనిషికి ధీటంగా ఉంది. నిన్న కూడా అలాగే ఎక్కడ క్రాస్ ఉందో అక్కడ ముందుకు వెళ్ళి వచ్చేస్తాడు. సూపర్. ఈ మనిషి నిన్న పడిపోయాడు, అయినా కూడా అలాగే వచ్చాడు. ఓకే ఓకే, ఎక్కడ ఎక్కడ ముందుకు వెళ్ళాలో తెలిసిన వ్యక్తులు ఖచ్చితంగా ముందుకు వచ్చేస్తారు. ముందుకు వచ్చాడు కాబట్టి ముందుకు వచ్చేసాడు అన్నమాట. ముందుగా రాగలగే శక్తి ఉంది కాబట్టి ముందుకు వచ్చేసాడు. సూపర్.
Super super. ఏ ఆడ కట్టు కింద ఆడ పారేశాడు రన్నర్లు కాదు. వెనక రెడ్ రెడ్ బనిన వ్యక్తి అయితే రెండోడుగా వస్తున్నాడు. ఈ అబ్బాయి ముందున్నాడు. అక్కడ రెడ్ టీ షర్ట్ వ్యక్తి అయితే వస్తున్నాడు. ఇంకా వెనకాల ఉన్నారు. వచ్చాడు వచ్చాడు, దగ్గరకు వచ్చారు. Super super. Water అంటే అందియండి, ఎవరైనా ఉంటే వాటర్ అందియండి అబ్బాయికి. ఇంకా సాగే వ్యక్తి ఉంది. Hello hello hello. Super super. మొత్తానికైతే నిన్న సాధించిన వ్యక్తి ఈ రోజు కూడా సాధించేశాడనే చెప్పాలి. ఇంకా మొత్తానికైతే ఊర్లోకి ఎంట్రీ అయ్యారు, ఊర్లోకి ఎంట్రీ అయ్యాడు. రెడ్ టీ షర్ట్ వ్యక్తి వెనకలే వస్తున్నాడు, దారి అయితే వదలట్లేదు ఎవరు. మరీ గందరగోళం చేశారు ఊర్లోకి రాగానే. ఒక మనిషి వెనకాల చూస్తున్నాడంటే కొంచెం సామర్థ్యం తగ్గినట్లే. వెనకలుండే వ్యక్తులకి దారి రోజు అయిపోయింది. విజయాన్ని సాధించేశాడు, ఖరారు చేశాడు, సాధించేశారు. మొత్తానికి విజయం అయితే ఈ అబ్బాయి లక్ష్మీకాంత్ పేరు మీదే వచ్చేసింది. పద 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 ముందు బా పడే అందరి పడినాయి సార్. పద పద పద. మొత్తానికైతే ఇంకో అబ్బాయి వచ్చేసాడు, దగ్గరికి వచ్చేసారు. దారి వదలట్లేదు, వదిలేయండి. ఎవరు సత్తా ఎక్కడుందో ఇక్కడే తెలిసేది. ఊర్లోకి ఎవరు ఎంటర్ అయ్యారు, ఎవడు ముందు వస్తాడో తెలీదు. మొత్తానికి సాధించేశాడు. ఊర్లోకి ఎంట్రీ కాగానే మొత్తానికి సాధించేశాడు. ఎవరైతే ఏముంది, ఈ అబ్బాయి సాధించేశాడు. Super, very good. ఎవరో పేరు తెలియదు కానీ మొత్తానికి సాధించేశాడు. Super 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 super. ఏ తమ్ముడు తమ్ముడు కంగ్రాచులేషన్ సార్. పేరు చెప్పు. నర్సారెడ్డి పల్లెపాడులో సెకండ్ విజయాన్ని, మొదటి విజయాన్ని రెండో రోజు అయితే విజయాన్ని సాధించాడు. కంగ్రాచులేషన్. పోయిన సంవత్సరం మనోడు గుర్తున్నాడు.